Ranganayaka Sagar పక్కనే ఉన్న వరి పంటలు సాగునీరు లేక ఎండిపోతున్నాయని మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు రవిగౌడ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చంద్లాపూర్ గ్రామంలో స్థానిక రైతులతో కలిసి ఆయన మాట్లాడారు. కొద్దిపాటి నీరుతో వరి పంటలు ఎండిపోతున్నాయని వాపోయారు. పంట సాగు కోసం పెట్టిన పెట్టుబడి కూడా రాలేని పరిస్థితి నెలకొందని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించి సాగునీరు అందేలా చూడాలని కోరారు.
మన చంద్లాపూర్ గ్రామంలో రంగనాయక సాగరు ఉండి కూడా మా గ్రామంలో ఉన్న సగం మంది రైతులకు నీరు అందడం లేదు. దీనికి కారణం కాలువలో కుంటలు ఉన్నాయి. ఇప్పుడు మన గానిలోని కుంట, పీతురు కుంట, కొత్త కుంట ఉన్నది. ఈ కొత్త కుంట మూడు మూడు కుంటలను నింపే పద్ధతి పోయిన మంత్రివర్యులు హరీష్ రావు గారు సాంక్షన్ చేయడం జరిగింది. ఇంతవరకు కూడా దాని టెండర్ పిలిచి పనులు ప్రారంభించలేదు. కావున ఇప్పటికైనా కాంగ్రెస్ గవర్నమెంట్ మేల్కొని మా గ్రామంలో ప్రతి రైతుకు కూడా నీళ్లు అందేలా చేయాలని పేరు పేరున అందరినీ, కలెక్టర్ గారిని, మంత్రివర్గాన్ని అందరినీ కోరుకుంటున్నాము. మా గ్రామంలో సగం భూమి మొత్తం రంగనాయక సాగర్ భూమిలో మొత్తం పోయినది. మిగతా సగం భూమిలో కూడా ఇంతవరకు కూడా ఒక చుక్క నీరు రావడం లేదు. మా ఊరు నుంచి అన్ని గ్రామాలకు, అన్ని మండలాలకు, కాన్స్టిట్యున్సీ కాదు వేరే జిల్లాలకు కూడా నీళ్లు పోతున్నాయి. కానీ మా గ్రామంలో నీళ్ళు లేవు. ఇది చాలా బాధాకరం. మా రైతులందరూ ఆవేదన పడుతుర్రు. కావున దయచేసి అందరూ కూడా ఆలోచన చేసి గవర్నమెంట్ కూడా మా గ్రామానికి ప్రతి ఎకరా నీళ్ళు అందేలా చేయాలని కోరుకుంటున్నాం.